హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం న్యూమైండ్ ఛానల్కు. మరి సైన్స్ క్లాసులు చాలా బిట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో APPSC కానీ TSPSC యొక్క సరళి కానీ మనం గమనించినట్లయితే ఈ యొక్క 6th to 10th క్లాస్లో ఉండేటువంటి ఆల్ సబ్జెక్ట్స్ మీదనే ఈ యొక్క ప్రైమరీ స్టాండర్డ్స్తో బిట్స్ అడుగుతున్నాడు. అందుకని ఈ యొక్క 10th క్లాస్లో ఉండేటువంటి యొక్క శ్వాసక్రియ గురించి ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను. మనకి పంచాయతీ కార్యదర్శి, పోలీసు, ఎస్ఐ, గ్రూప్ 2 ఈ యొక్క జనరల్ స్టడీస్లో ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా సైన్స్ మీద బిట్లు వస్తుంటాయి. వాటిని నేను అవగాహన చేసుకొని ఇంతకుముందు ఎగ్జామ్స్లో వచ్చినటువంటి యొక్క క్వశ్చన్ల ఆధారంగా ఈ యొక్క లెసన్ చెప్తాను, చక్కగా వినండి ఫ్రెండ్స్. మనకు ఈ యొక్క శ్వాసక్రియ అనేటువంటిది మామూలుగా లాటిన్ పదం. శ్వాసక్రియను ఏమంటాం మనం? రెస్పిరేషన్ అంటారు. ఈ యొక్క రెస్పిరేషన్ అనేటువంటిది రెస్పైర్ అనేటువంటి లాటిన్ పదం నుంచి వచ్చింది. రెస్పైర్. ఈ యొక్క రెస్పైర్ అనేటువంటిది ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం, బాగా గుర్తుపెట్టుకోండి. మరి రెస్పైర్ అనగా అంటే పీల్చడము, పీల్చడము అనేటువంటిది ఇది బాగా వస్తుంది. aprjc ఎగ్జామ్లో కూడా ఒకసారి అడగటం జరిగింది. ఈ యొక్క శ్వాసక్రియ అనేటువంటిది మనం కానీ దాని యొక్క అర్థం కానీ తెలుసుకోవాలనుకుంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల ప్రక్రియని శ్వాసక్రియ అంటారు. ఈ యొక్క శ్వాసక్రియలో పీల్చుకునేటువంటి వాయువు ఆక్సిజన్, వదిలేటువంటి వాయువు కార్బన్ డైఆక్సైడ్ అంటారు. ఈ యొక్క వీటిని గురించి కూడా బిట్లు అడుగుతున్నాడు మనకు. ఆక్సిజన్ని ఏమంటారంటే ఖర్చు అయ్యే వాయువు అంటారు, ఖర్చు అయ్యే వాయువు. మరి CO2ని ఏమంటారంటే స్థిర వాయువు, స్థిర వాయువు, విటియోటెడ్ గ్యాస్, ఫిక్స్డ్ గ్యాస్. చూడండి ఫ్రెండ్స్, ఆక్సిజన్ వచ్చేసి ఖర్చు అయ్యే వాయువు అంటే మనకి శ్వాసక్రియలో ఈ యొక్క ఆక్సిజన్ ఖర్చు అయ్యి ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ ఏర్పరుస్తుంది. దీన్ని CO2 వచ్చేసి స్థిర వాయువు అంటాము. మరి ఈ యొక్క శ్వాసక్రియలో గాలి ఏ విధంగా వెళ్తుందని కానీ మనం గమనించినట్లయితే శ్వాసక్రియలో ఫస్ట్ ఈ యొక్క నాసికా రంధ్రాలు అంటారు. ఇవి నాసికా రంధ్రాల నుంచి ఆసికుహరం, ఆసికుహరం నుంచి ఇలా గ్రసని, ఇక్కడ నుంచి స్వరపేటిక, తర్వాత మనకి ఇలా ఊపిరితిత్తుల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మనకు గ్రసని, ఈ యొక్క గ్రసని మీద కూడా బిట్టు అడుగుతున్నాడు. ఆహార వాయు మార్గాల కూడలి అని దేన్ని అంటారంటే గ్రసని. ఇది చాలాసార్లు పరీక్షలో కూడా అడిగాడు, గుర్తుపెట్టుకోండి. ఆహార వాయు మార్గాల యొక్క కూడలిని ఏమంటారు? గ్రసని అంటారన్నమాట. ఇక అక్కడ మరలా స్వరపేటిక కూడా ఉంటుంది. వాయునాళంలో ఒక భాగంలో స్వరపేటిక ఉంటుంది. ఈ యొక్క స్వరపేటికకు స్వరతంత్రువులు ఉంటాయన్నమాట. వీటి మీద కూడా బిట్లు అడిగాడు. స్వరతంత్రువులు, ఈ యొక్క స్వరతంత్రువులు అనేటువంటి ఉంటాయి. ఈ యొక్క స్వరపేటికలోని స్వరతంత్రువులు అనేటువంటి రెండు ఉంటాయి. వీటి ద్వారానే మనకు మాటలు వస్తాయన్నమాట. మాటలు మనకి ఎప్పుడు వస్తాయంటే ఉచ్ఛ్వాసం సమయంలో వస్తాయా, నిశ్వాసం సమయంలో వస్తాయా అని అడుగుతుంటారు అన్నమాట. ఉచ్ఛ్వాసం అంటే లోపలికి పీల్చుకోవటము, నిశ్వాసం అంటే బయటికి వదలటం అన్నమాట. నిశ్వాస సమయంలో మనం మాట్లాడతాము అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక మనకు ఊపిరితిత్తుల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణాలు ఏమిటని అడుగుతుంటాడు. వాయుగోణులు, లంగ్స్, ఈ యొక్క లంగ్స్ యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణాలు ఏమిటి? వాయుగోణులు. వాయుగోణులు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఊపిరితిత్తుల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణాలు ఏమిటి? వాయుగోణులు. ఈ యొక్క వాయుగోణులు మనం గమనించినట్లయితే అదే నాడీ వ్యవస్థ యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణాలు ఏమిటి? నాడీ కణం. ఇలా చాలా మనకి బిట్స్ వస్తుంటాయి. ఇక్కడ మనం గమనించినటువంటిది ఏమిటంటే ఇక్కడ లంగ్స్ యొక్క నిర్మాణం కానీ మనం గమనిస్తే చూడండి ఫ్రెండ్స్, లంగ్స్ అనేటువంటిది ఒకసారి రఫ్గా డయాగ్రామ్ వేద్దాం మనం. ఇలా ఉంటుంది. ఈ యొక్క లంగ్స్లో రెండు కుడివైపు ఎడమవైపు అనేటువంటివి ఉంటాయి. ఈ కుడివైపు మనకి ఎడమ భాగంలో గుండె అనేటువంటిది ఉంటుంది. ఈ యొక్క ఎడమ భాగంలో గుండె ఉంటుంది కాబట్టి ఎడమ వైపు ఉండేటువంటి ఊపిరితిత్తి చాలా చిన్నదిగా ఉంటుంది, కుడివైపు ఉండేటువంటి ఊపిరితిత్తి పెద్దదిగా ఉంటుంది. అందుకనే కుడివైపు ఇక్కడ మీరు గమనించాలి, మీరు చూసేటప్పుడు మీకు కుడివైపు ఉంటే ఎడమవైపుగాను, ఎడమవైపు ఉంటే కుడివైపుగాను గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఎడమవైపు గుండె ఉంది కాబట్టి ఎడమవైపు మనకు రెండు లంబికలు మాత్రమే ఉంటాయి. లెఫ్ట్ సైడు రెండు లంబికలు ఉంటాయి. ఇది కూడా ఒకసారి బిట్ అడిగాడు. కుడివైపు మూడు లంబికలు ఉంటాయన్నమాట రైట్ సైడ్. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది మాత్రం రైట్ సైడ్, ఇక్కడ లెఫ్ట్ సైడ్. ఇక్కడ మూడు లంబికలు ఉంటాయి, ఇక్కడ మాత్రం రెండు లంబికలు మాత్రమే ఉంటాయి. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. ఊపిరితిత్తుల యొక్క బరువు అని కూడా ఒకసారి ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. ఊపిరితిత్తుల యొక్క బరువును కనుక గమనించినట్లయితే 0.91 kgs, అంటే దగ్గర దగ్గరగా కేజీ ఉంటుందన్నమాట. ఈ యొక్క ఊపిరితిత్తులను ఆవరించి ఒక బహుత్వచం అనేటువంటి ఉంటుంది, దాన్ని ప్లూరా అంటారు. ప్లూరా అనేటువంటిది ఊపిరితిత్తులను ఆవరించి ఉండేటువంటి పొర. ఇది కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగాడు. ఊపిరితిత్తుల యొక్క బరువు 0.91 kgs. ఊపిరితిత్తులను ఆవరించి ఉండేటువంటి బహుత్వచం అనేటువంటిది ప్లోరా. ఈ యొక్క ఊపిరితిత్తులను అగాధాల నుండి రక్షిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఊపిరితిత్తులు ఈ యొక్క గాలి పరిమాణం కనుక గమనించినట్లయితే ఊపిరితిత్తులు ఎంత పడుతుందంటే ఈ యొక్క శ్వాసక్రియ ఒక నిమిషానికి 1.5 కేజీ గాలిని ఇది నింపుకోవడం వదలటం జరుగుతుంటుంది. ఇది బిట్టు. ఊపిరితిత్తులు అనేటువంటివి ఒక నిమిష కాలంలో ఎంత గాలిని పీల్చుకుంటాయంటే 1.5 కేజీ. మరి టోటల్గా ఎన్ని మిల్లీ లీటర్స్ అంటే 5800 మిల్లీ లీటర్స్. 5800 మిల్లీ లీటర్ తీసుకుంటుంది. మరి ఒక్కసారి మన యొక్క బయటికి రావడం కానీ లోపలికి గాలి పీల్చుకునేటువంటిది కానీ ఎంత బయటికి వచ్చేటువంటిది పీల్చుకునేటువంటి సమయంలో ఎంత ఉంటుందంటే 500 మిల్లీ లీటర్స్. 500 మిల్లీ లీటర్స్ అనేటువంటిది ఉంటుంది. మరి పూర్తిగా మన ఊపిరితిత్తుల నుంచి గాలి బయటకు వచ్చినా కూడా ఇంకా ఎంత ఉంటుంది అంటే 1200 మిల్లీ లీటర్స్ ఉంటుందన్నమాట. అంటే టోటల్గా ఎంత బయటకు వస్తుంది? 4600 మిల్లీ లీటర్లు వస్తుంది. ఒక నిశ్వాస ఉశ్వాసాలలో ఎంత గాలి బయటకు వస్తుందంటే 500 మిల్లీ లీటర్ల గాలి బయటకు వస్తుంది. ఈ బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ఈ యొక్క గాలి అప్పుడే పుట్టినటువంటి బిడ్డ నిమిషానికి ఎన్నిసార్లు శ్వాసిస్తాడు అని కూడా ఒకసారి అడగడం జరిగింది. ఈ పట్టిక బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడే పుట్టినటువంటి బిడ్డ, బేబీ, నిమిషానికి 32 సార్లు. అదే 5 సంవత్సరాల వయసులో ఎంతంటే ఇక్కడ 5 5 25, దానికి ఒకటి కలుపుకోండి, 26 సార్లు. ఇదంతా కూడా ఫర్ మినిట్. 25 సంవత్సరాల వ్యక్తికి ఎన్నిసార్లు యొక్క శ్వాసక్రియ రేటు ఉంటుంది ఒక నిమిషానికి అంటే, మరి 25లో 10 తీసేస్తే 15, 15 సార్లు ఉంటుంది. అదే ఒక 50 సంవత్సరాల వ్యక్తికి ఎన్నిసార్లు ఉంటుంది అంటే 18 సార్లు. ఇది బిట్టు చాలాసార్లు అడిగి, ఒక నడి వయస్కుడు యొక్క శ్వాసక్రియ రేటు ఎంత అని అడిగితే 18 సార్లు అని చెప్పాలి ఫ్రెండ్స్. ఓకే, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకి మరి శ్వాసక్రియలో ఏ వాయువు లోపలికి వెళ్తుంది, ఏ వాయువు బయటకు వస్తుంది అంటే కూడా మనం ఆ యొక్క పరిమాణం చూసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నైట్రోజన్. నైట్రోజన్ అనేటువంటిది 78.3% లోపలికి వెళ్తుంది. మళ్ళీ బయటకు వచ్చేటువంటి కూడా సేమ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే దీన్ని వాడుకోవటం అనేటువంటిది జరగదు మన యొక్క శ్వాసక్రియలో. Okay, next oxygen. ఈ ఆక్సిజన్ అనేటువంటిది 21% లోపలికి వెళ్తుంది, బయటకు వచ్చేటప్పుడు 16% మాత్రమే వస్తుంది. అంటే 4% ఖర్చు అవుతుంది మనకి ఇక్కడ. అదే CO2 లోపలికి వెళ్ళేటప్పుడు పాత బుక్కుల్లో అయితే 0.033 ఉంది, కానీ కొత్త బుక్కుల్లో 0.04% ఉంది. ఈ యొక్క 0.4% వెళ్ళి తర్వాత ఇది 4% బయటికి వస్తుంది, అంటే ఎక్కువగా వస్తుంది. గుర్తుపెట్టుకుని ఈ రెండు అడుగుతాడు. శ్వాసక్రియలో ఆక్సిజన్ బయటకు వచ్చే సమయంలో ఎంత ఉంటుంది? 16. అదే కార్బన్ డైఆక్సైడ్ బయటకు వచ్చే సమయంలో 4%. ఇక్కడ చూడండి, ఇది మాత్రము తగ్గింది ఆక్సిజన్ ఉపయోగించుకుంది, అందుకని మనం ఇక్కడ ఖర్చు అయ్యే వాయువు అన్నాం. ఇక్కడ 0.04 కాస్త 4 అయింది, అంటే పెరిగింది అనమాట, అంటే స్థిర వాయువు ఇక్కడ. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాయి భాగం మరి క్లాస్లో చెప్తాం. Okay, thank you.